2011 ప్రపంచ కప్ను భారత్ గెలుచుకోవడంలో ఆల్రౌండర్ Yuvraj సింగ్ ఎంత కీ రోల్ ప్లే చేశాడో అభిమానులకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. క్యాన్సర్తో బాధపడుతూనే అద్భుతమైన ఆట తీరుతో అటు బ్యాట్తోనూ ఇటు బాల్తోనూ దుమ్ము రేపాడు. కానీ ఈ టోర్నమెంట్ ముందు అసలు Yuvraj కు జట్టులో ప్లేస్ కూడా లేదు. తాజాగా ఈ విషయాన్ని అప్పటి టీమిండియా కోచ్ గ్యారీ కిర్స్టన్ వెల్లడించారు. భారత జట్టుకు ప్రధాన బలంగా నిలిచిన Yuvraj ఎంపిక ఎంత క్లిష్టంగా జరిగిందో చెప్పుకొచ్చాడు. 2011 వరల్డ్ కప్ కు ముందు సీజన్లో Yuvraj సింగ్ ఆట స్థాయి ఆశించినంత స్థాయిలో లేకపోవడంతో అతని స్థానంలో మరికొందరు ఆటగాళ్లు రాణించారు. దీంతో సెలెక్టర్లు కూడా యువీ ఎంపికపై సందిగ్ధంలో పడ్డారు. ఇతర ఆటగాళ్లు మెరుగైన ప్రదర్శనతో తమ స్థానాన్ని పటిష్టం చేసుకుంటున్న సమయంలో Yuvraj జట్టులో చోటు సాధించడం కష్టంగానే కనిపించింది. అయితే Yuvraj మీద ఉన్న నమ్మకంతో అప్పటి captain Dhoni, coach Gary Kirsten మాత్రం అతన్ని టీంలోకి తీసుకోవాలని బలంగా పట్టుబట్టారు. వారు కేవలం గణాంకాలు, ప్రస్తుత ఫామ్ ఆధారంగా కాకుండా జట్టులో అతని అనుభవం, అతను అందించే కాన్ఫిడెన్స్ వంటి అంశాలను పరిగణనలోకి తీసుకున్నారు. సెలెక్టర్ల మధ్య పెద్ద ఎత్తున చర్చలు జరిగాయని, dhoni తాను అతన్ని జట్టులో చూడాలని బలంగా కోరుకుని తీసుకున్నామని కిర్స్టన్ గుర్తు చేసుకున్నాడు. అయితే dhoni, కిర్స్టన్ నమ్మకాన్ని Yuvraj సింగ్ 100% నిజం చేశాడు. తన అద్భుత ప్రదర్శనతో ప్లేయర్ ఆఫ్ the tournament గా నిలిచాడు. బ్యాట్తోనే కాకుండా బౌలింగ్తో కూడా కీలకమైన వికెట్లు తీసి టీంను విజయ తీరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే యువీ కొన్నిసార్లు తనను విసిగించాడని కిర్స్టన్ గుర్తు చేసుకున్నాడు. కానీ అతని ఆటను చూస్తే ఎంతో సంతోషంగా ఉండేదని, ఎప్పుడూ అతను మంచి స్కోర్లు చేయాలని కోరుకునేవాడినంటూ చెప్పుకొచ్చాడు. మొత్తం మీద Yuvrajను ఎంపిక చేయాలని dhoni, కిర్స్టన్ చేసిన ప్రయత్నమే టీమిండియా 2011లో ప్రపంచ కప్ గెలిచేందుకు ఎక్కువగానే దోహదపడిందని చెప్పవచ్చు.